హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఆదికాండము పదిహేనో అధ్యాయం ఎనిమిది చూడు. ఎనిమిది చదవండి ఎవరైనా. శాంతి ఎనిమిది చదువు. అబ్రాము ప్రభువైన యెహోవా, అబ్రాము అంటున్నాడు, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకునేదని నాకెట్లా తెలుస్తుంది అని నన్ను అడిగాడు. నువ్వు ఒక దేశాన్ని స్వతంత్రించుకుంటావు అంటే నీ మనుషులు ఒక దేశంగా ఏర్పడతారు, నువ్వు ఒక దేశాన్ని స్వతంత్రించుకుంటావు అని దేవుడు చెప్పినప్పుడు ఇది ఎట్లా జరుగుతుంది అని అడిగాడు. అంటే అప్పుడు మనం అంటాం చూసావా, ప్రామిస్ నువ్వు నమ్ము అని. మనం అప్పుడప్పుడు ఒట్లేస్తుంటాం కదా, హయ్యెస్ట్ పర్సన్ ఎవరు? దేవుడి మీద ఒట్టేస్తారు, దేవుడు తోడు అని. దేవుడు ఒక మనిషితో నిబంధన చేసినప్పుడు, ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నప్పుడు కన్నా పైన ఉన్న వాళ్ళు ఎవరు లేరు. సో ఇప్పుడు మనిషితో ఒక నిబంధన చేస్తున్నాడు అనమాట. అది పాయింట్. ఒక ప్రామిస్ చేస్తున్నాడు అంటే నువ్వు నమ్మొచ్చు, నీకు నాకు మధ్యలోని పేపర్ పెన్ తీసుకురా సంతకాలు పెట్టుకుందాం అనేటట్టు అనమాట. ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుందాం. మనం ఒక ల్యాండ్ని మనం సొంతం చేసుకోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాం, పేపర్స్ తెచ్చుకుని సంతకాలు పెట్టుకుని తంబ వేయించుకుని అన్ని చేస్తాం కదా. సేమ్ అదే పరిస్థితుల్లో నీకు నాకు మధ్యలో ఒక నోటి మాటే కాదు, ఒక నిబంధన నేను చేస్తున్నాను. కవనెంట్ అంటారనమాట ఇంగ్లీష్లో. ఒక నిబంధన చేస్తాను. ఆ నిబంధన ఏంటి అని అంటే నువ్వేం చేస్తావు? తొమ్మిదో వచనం, మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో అబ్రాహాముతో దేవుడు చెప్పాడు. పెయ్య, మేక, పొట్టేలు, అర్థమైందా? అవన్నీ కూడాను త్రీ ఇయర్స్ ఉండాలి. ఒక గోటు, ఒక హైఫర్, మూడు, ఒక ఒక పీజియన్, డోవ్. డోవ్ అని అంటే అదే పీజియన్, గువ్వ, టర్టిల్ డోవ్ అంట అదేంటో మరి, young pigeon, young pigeon, turtle dove అని ఇంగ్లీష్లో అన్నారు. ఇవి కాకుండా ర్యాము, గోటు, హైఫర్, ఈ ఐదు ఎవరి దగ్గర తెమ్మన్నారు? నా దగ్గర తీసుకురా అని. ఇవి తీసుకుని వస్తే ఏం చేశాడు? అవన్నీ తీసుకొని అబ్రాము వాటి నడుము ఖండించి దేని ఖండమును దాని ఖండమును ఎదురుగా ఉంచాను అని ఉంది. ఈ మూడింటిని, పెయ్యిని, మేకని, పొట్టేలుని దేనికది సగం నరికి ఎదురు బెదురుగా పెట్టాడు. అయితే పక్షులను అతడు ఖండింపలేదు. దేవుడు ఖండించొద్దని అన్నాడో ఇంకొక దాన్ని ఏంటి? గువ్వ.
దా రెండు గువ్వ అనమాట. ఆ రెండింటిని కూడాను తెగకొట్టకుండా పక్కన ఉంచాడు అనమాట. అంటే అప్పుడు నిబంధన మీరేడా అని తర్వాత ఆలోచించాడు. అయితే ఇవి ఉంచిన తర్వాత ఇవి ఇవి తినడానికి ఎవరు వచ్చారు? పక్షులు వచ్చాయి. మొన్న చూసాం గద్దలు అంటే యాక్చువల్గా గ్రద్దలను ఏమంటారంటే వల్చర్స్ అంటారు. ఈ గద్దలు రాబందులు చనిపోయినటువంటి ఈ శరీరాలని పీక్కు తింటాయి అన్నమాట. గద్దలు కానీ రాబందులు కానీ ఆవుల్స్ కానీ గొడ్ల గోపులు ఇలాంటివన్నీ పెద్ద పెద్దవి. అవి మన నిబంధనని యేసుక్రీస్తుతో పెట్టుకోవాల్సిన నిబంధనని, నేను రేపటి నుంచి తాగుడు మానేస్తాను అనేటువంటి దేవుడితో నీకు నాకు ఇదే నిబంధన, ఒకటో జనవరి ఒకటో తారీఖు నుంచి నేను ఇంకా మందు జోలికి వెళ్ళను అని దేవునితో మన నిబంధన చేసుకోగాని ఏమొస్తాయి? గద్దలు వస్తాయి ఆ నిబంధన ఎత్తుకెళ్ళిపోవడానికి. అక్కడ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్తో పిలిస్తే ఈ ఒక్కసారిరా సంక్రాంతి పండుగకి నువ్వు తాగు, మా ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్ని కాదా నేను, నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లేదు అని తాగిపిస్తారు. అలా ఆవిడ కూడా సరేలే ఒక్క రోజుకి తాగాడు కదా ఇంక రేపటి నుంచి మానేయమని, రేపు ఇంకొకటి తాగిస్తాడు, ఎల్లుండి ఇంకొకడు, తర్వాత ఈ డబ్బులతో అందరూ తాగిస్తాడు. అంటే ఏమొచ్చి ఎత్తుకెళ్ళిపోయాయి? గద్దలు వచ్చి ఎత్తుకెళ్ళిపోయాయి. మనకి దేవుడికి మధ్యలో ఉన్నటువంటి నిబంధన ఏదైనా ఉంటే దాన్ని దొంగిలించడానికి సైతాను గద్ద రూపంలోని రాబందు రూపంలోని వచ్చి దేవునితో నిబంధన చేయాల్సినటువంటి కలేబరాల్ని తినేస్తాయి అన్నమాట. అపవిత్రం అయిపోతుంది. సో వాటిని ఏం చేశాడు అబ్రాము? వాటిని తోలివేశాను అని ఉంది. ఎన్నో వచనం లెవెన్ చదువు ఇంగ్లీష్లోని. When the fowls came down upon the carcasses Abram drove them away అని వాటిని తోలివేశాడు. ఎన్నో వస్తాయి నా నిబంధనలో, దేవుని యొక్క నిబంధనని మీరడానికి కష్టకాలాలు వస్తాయి. నేను వాటి మీద నేను ఉండలేను, ఆ నిబంధన మీద నేను ఉండలేను, ఆ ప్రామిస్ మీద నేను ఉండలేను. మనం అంటాం కదా ఒట్టి తీసి గట్టు మీద పెట్టి అన్ని విషయాలు చెప్పేస్తాం ప్రజలకి నేను. సో ప్రామిస్ ఎప్పుడు ప్రామిసే. ఆ నిబంధనని కాపాడడానికి అబ్రామ్ ఏం చేశాడు? గద్దల్ని తోలివేశాడు. కష్టాలని కానీ నష్టాలని కానీ ఏమొచ్చినా సరే నాకు దేవుడికి మధ్యలో నిబంధన నిబంధన నేను మీరను అని స్ట్రిక్ట్గా ఏం చేశాడు? సైతాన్ని దగ్గరికి రానివ్వకుండా గద్దలని తోలివేశాను అని ఉంది. డ్రోవ్ దెమ్ అవే ఇంగ్లీష్. మొత్తానికి ఎలాగో ఒకలాగా కలేబరాల్ని తిన్నవ్వకుండా అబ్రామ్ కాపాడాడు అని ఉంది. త్రోవ పక్కన ఉన్న విత్తనాలన్నీ కూడా ఎలాగైతే మన వాక్యం విత్తుతామో ఆ వాక్యాన్ని కూడా సైతాన్ని తీసుకెళ్ళిపోవడానికి ఎలా చూశాడో, మన హృదయంలో పడిన వాక్యాల్ని తీసుకెళ్ళిపోనివ్వకుండా కాకులు, పక్షులు, గ్రద్దలు, రాబందులు తీసుకెళ్ళిపోకుండా, సైతాను తీసుకెళ్ళిపోకుండా, కష్టాలు అణిచివేయకుండా భద్రపరచుకోవాలి.
అబ్రాహాము లాగా. సో దాని తర్వాత పన్నెండు, బొద్దు గుంకపోయినప్పుడు అబ్రాహామును గాఢ నిద్ర పట్టింది, దేవుడు చేశాడు. భయంకరమైన కటిక చీకటి అతనికి రమ్మగానుంది. సో ఈ చీకటి చాలా విషయాలు మనకి లాస్ట్ టైం చూసాం, మరి ఇంకొకసారి మనం ఏం చూడం, దాని గురించి మనం చెప్పాను. ఆ పదమూడు, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు స్టోరీ చెప్తాడు. దేవునికి దాసులుగా ఉంటారు వారు, నాలుగు వందల ఏళ్ళు వీరిని శ్రమ పెడతారు, వీరు ఎవరికి దాసులు అవుతారో ఆ జన్మ నేనే తీర్పు తీరుస్తారు. అది నీ యొక్క ప్రజలు ఆ రీతిగా నీ మనవళ్ళు అందరూ కూడాను నన్ను మర్చిపోయి వెళ్ళిపోతారు, ఐగుప్తులు దాసులుగా దాసదాసులుగా ఉంటారు, వారు నేను విడిపిస్తానని చెప్పాడు. పదిహేను, నువ్వు ముసలివాడి అయిపోయి క్షేమంగా నీ పితరులకు వెళ్తావు. పదహారు, నువ్వు అమోరీయుల యొక్క అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు, నాలుగో తరం వరకు ఎక్కడికి మళ్ళా నువ్వు వస్తావు అని దేవుడు చెప్పాడు. ఇది దేవుడికి దేవుడు ఇచ్చినటువంటి అబ్రాహాముకి ఒక ప్రామిస్ అన్నమాట. నేను నీతో ఏమి నిబంధన చేస్తున్నాను, ఇదిగో నీవు కల్దీయులు తరిమేసి నీకు ఒక దేశం ఇచ్చేస్తాను, నీ యొక్క ప్రజలు నీ యొక్క మనవ ముని మనవులు అందరూ కూడా నీకు ఒక దేశం ఇస్తాను. వాళ్ళ అవిధేయులు అయినప్పుడు నేను వేరే దేశంకి వెళ్ళిపోతారు, అక్కడ ఏమో బా బందీలుగా దాసీలుగా ఉన్నప్పుడు ఏడుస్తారు, వారు మొన్న నేను బయటికి తీసుకుని వస్తాను. ఇవన్నీ చెప్పాను కాబట్టి ఇవన్నీ నేను నెరవేరుస్తాను. మరి ఎలా నమ్మాలి? దా ఇవన్నీ పక్షులు, రెండు పక్షులు మూడు జంతువులు తీసుకొచ్చి నడుము నరికి ఎదురెదురుగా పెట్టు. మరియు పదిహేడు వచ్చిన ప్రొద్దుకుంకి కటిక చీకటి పడినప్పుడు ఏమైంది? రాజుచున్న పొయ్యయు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను అని ఉంది. అప్పుడులో ఒక నిబంధనని ఏర్పరచడానికి వీళ్ళు ఏం చేసేవాళ్ళు, అటు ఇటు నరికి మధ్యలోని అటువైపు ముఖ్యమైన వ్యక్తి ఇటువైపు ముఖ్యమైన వ్యక్తి మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అది నిబంధన, అంటే ప్రామిస్ చేయడానికి. ఒకవేళ ఆ నిబంధనని మీరితే ఈ జంతువులు ఎలాగైతే సంహరిస్తామో చంపేస్తామో అలా చంపేస్తాం అని అప్పుడు నిబంధన చేసేవాళ్ళు అంత స్ట్రిక్ట్గా. లాబాను వాళ్ళ యొక్క అల్లుడిని తరవడానికి వచ్చినప్పుడు నిబంధన చేసుకుంటాడు, మీరు ఇటు రావద్దు మేము ఇటు రాము అని బలిపీఠం కట్టి దేవుడి దగ్గర బలులు నర్పించి భోజనాలు చేసి వెళ్ళిపోతాడు. ఒక్కొక్క నిబంధన ఒక్కొక్క స్టైల్లో వాళ్ళు ప్రామిస్ చేసుకుంటారనమాట. ఈ స్టైల్ ఏంటి, ఇదిగో ఈ జంతువులు ఉన్నాయి చూసావా, వీటి వలె మనం కాకుండా ఉండాలంటే మన నిబంధనని మీరకుండా ఉండాలి. మరి అబ్రాహం తరపున ఎవరు వచ్చారు? దేవుడు దేవుడి తరపున ఎవరు వచ్చారు చూడు ఒకసారి. ఏంటొచ్చింది? రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాల. తండ్రి కొడుకు వచ్చారంతే అబ్రాహం నిబంధన ఏర్పరచడానికి. అర్థమైందా? అబ్రాహం పక్షాన ఎవరు నిలబడ్డారు? యేసుక్రీస్తు నిలబడిపోయాడు. అబ్రాహము ఎప్పటికీ సంతతి ఎప్పటికీ కూడా ఈ నిబంధనని మీరిపోతుంది. ఆ నిబంధనని నేను నేను నెరవేరుస్తాను. వాళ్ళ గురించి నేనేం చేస్తాను? చనిపోతాను. నిబంధన మీరిని ఎడల చావు తప్పదు అనేటువంటి నిబంధన దేవుడు చేస్తున్నాడు అనమాట. నేనే నీకు అంటే దేవుడే సాక్షాత్తు నిబంధనలో నిబంధనలో ఒక వ్యక్తి అయిపోయి ఉన్నాడు అనమాట. నేను ఎవరితో చేస్తాను? నీతో చేయాలి. నాకన్నా పైన ఉన్నటువంటి వాడు ఎవడు లేదు. నేనే దేవుడు, నేను ఉన్నవాడు, అనువాడు, ఒకే వ్యక్తిని. నా కొడుకు నేను నీ గురించి నిబంధన చేస్తాను. నేను ఒకవేళ నేను మీ నేను వాగ్దానాన్ని మీరడానికి లేదు, నువ్వు మీరుతావు రాబోయే కాలంలో. నీ యొక్క వాగ్దానాన్ని మీరినప్పుడు నువ్వు చావుకు గురవుతావు కాబట్టి, నీ సంతతి ఎప్పటికీ నిలబడాలి కాబట్టి నా కొడుకు ఏం చేస్తాడు? నీ గురించి సిలువలో చనిపోతాడు. ఎప్పుడు సంగతి ఇది? ఎప్పుడో వాళ్ళ కొడుకు వస్తాడు యేసుక్రీస్తు. ఎప్పుడు నిబంధన ఇది? అబ్రాహాం కొడుకు పుట్టినప్పుడు యేసుక్రీస్తు గురించి చెప్తున్నారు ఈ విషయం. రాజుకున్న పొయ్యి అగ్ని జ్వాలయు కనబడి ఖండముల మధ్య నడిచి వెళ్ళిపోయాయి. ఏంటంటే నిబంధన అయిపోయింది. అది దేవుడు ఆ కాలంలో పెట్టుకున్నటువంటి ఒక సిస్టమ్. నువ్వు నమ్మాలి అంటే గనక నేను ఇలాగా జంతువుల మధ్యలో మన ఇద్దరు నడుచుకుని వెళ్ళిపోదాం రా, ఒకవేళ నేను మితిమీరితే గనక నేను చనిపోతానని అర్థం. నువ్వు నువ్వు కనుక మితిమీరితే నువ్వు చనిపోతావు, ఈ నిబంధనే ఉండదు, నువ్వే ఉండవు, ఇంకా నీ సంతతే ఉండదు, నీ దేశమే ఉండదు, నేను యేసుక్రీస్తే రాడు. సో నీకు పరీక్ష అన్నమాట అది నిబంధనకి. యేసుక్రీస్తుకి యేసుక్రీస్తు శిలువలో చనిపోతాడు అన్నటువంటి ఒక ఒక విశిష్టమైనటువంటి నిబంధన అన్నమాట. ఎవరి గురించి అమ్మా? అబ్రాహాము గురించి, రాబోయే కాలంలో వాళ్ళ యొక్క సంతతి గురించి. ఎవరు నిలబడ్డాడు? మనుషుల గురించి. ఏకైక కుమారుడు, అద్వితీయ కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు చనిపోతాను, సిలువలో చనిపోతానని వాళ్ళిద్దరూ కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయారంటే నిబంధన మీరితే దేవుడు నిబంధన మీరడు. అబ్రాహాం తరపున ఒకరున్నారు, యేసుక్రీస్తు వచ్చాడు. మన నిబంధన మీరితే ఎవరు చనిపోవాలి? యేసుక్రీస్తు చనిపోవాలి. ఆయనకి ప్రతిగా ఇక అబ్రాహాం అబ్రాహాం కాదు, నేను నడుస్తాను, నేను నడుస్తాను, అబ్రాహాం చంపేయొద్దు తండ్రి, నేను నడుస్తాను. నేను ఆ నిబంధనలో మనము నువ్వు నేను నిబంధన అన్నట్టు తండ్రి కుమారుల మధ్యలో నిబంధన ఎంత గొప్ప విశేషం. అందుకనే డీప్గా ఆత్మీయ మర్మములతో కూడినటువంటి అబ్రాహాం యొక్క స్టోరీని మనం ఒక్క నిమిషంలో ధ్యానించడానికి కష్టం. ఆ విషయాలు పెద్దగా సీరియస్గా మనకి రాయలేదు, పై పైన రాసుకుని వెళ్ళిపోయారు. అందుకనే నిర్గమకాండము మూడో అధ్యాయంలో ఉంటది, ఒక పొద నడిమి అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైన ఉంది. అగ్ని వలన ఆ పొద మండుచునుండెను గాని పొద కాలిపోలేదు. అగ్ని జ్వాలలో ఏంటి నడుచుకుని వెళ్ళాయి? అగ్ని జ్వాలలో అగ్నిజ్వాల కనబడింది. ఇదే అగ్నిజ్వాల యెహోవా దూత మోషేకి కనపడిందని ప్రత్యక్షమైంది. యెహోవా దూత యేసుక్రీస్తు. అగ్నిజ్వాలలో ఎవరు కనిపించారు? యేసుక్రీస్తు కనిపించాడు, ప్రత్యక్షమయ్యాడు. అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుతుంది కానీ పొద కాలిపోలేదు. అగ్నిజ్వాలలో ఎవరున్నారు? అగ్నిజ్వాలలో ఎవరున్నారమ్మా? రాజుచున్న పొయ్యయు అగ్నిజ్వాలయును కనబడింది అనమాట. ఖండముల మధ్య నడిచి వెళ్ళిపోయింది. మనకి న్యాయాధిపతులు పదమూడో అధ్యాయంలో ఉంటది, జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశమునకు లేచినంతగా యెహోవా దేవ దూత బలిపీఠము మీదనున్న ఆ జ్వాలలో పరమునకు ఆరోహణమాయన ఉంది. బలిపీఠము మీదనున్న ఆ జ్వాలలో యెహోవా దూత అంటే యేసుక్రీస్తు బలిపీఠము మీదనున్న ఆ జ్వాలలో పరమునకు వెళ్ళిపోయాడు. న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం ఇరవై వచనం ఉంటది. ఆ జ్వాలలో అగ్ని జ్వాల యేసుక్రీస్తు అయి ఉంటే గనక రాజుచున్న పొయ్య దహించేటట్టు లేదు. మనం మనం నిర్గమకాండంలో చూస్తే ఒక పొద నడిమిన అగ్ని జ్వాలలో దేవుడు అతనికి ప్రత్యక్షమైందని ఉంది కదా. అగ్ని వలన ఆ పొద కాలిపోలేదు. విచిత్రమైనటువంటి అగ్ని, దేవుని యొక్క దేవుని నుంచి దిగి వచ్చిన అగ్ని మళ్ళా మోషే ఏలియా ప్రార్థించినప్పుడు బలిపీఠం దహించి వేసింది. కానీ ఇక్కడికి వస్తే కనుక రాజుచున్న పొయ్యయు అగ్నిజ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచే ఇద్దరు వ్యక్తులు సాదృశ్యంగా దేవుడు తన కుమారుడు రాజుచున్న పొయ్యి ఒకవేళ వాళ్ళ ఫాదర్ అయి ఉండొచ్చు, అగ్నిజ్వాల కొడుకై ఉండొచ్చు. సాదృశ్యంగా వీళ్ళిద్దరూ కూడాను అబ్రాహాముకి సాదృశ్యంగా ఆ యేసయ్యే నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది బైబిల్ మనకి కొంత ఇచ్చట కొంత అచ్చట అని అంటారు కదా, అంటే కొంత ఇక్కడ కొంత అక్కడ విషయాలు పరిశుద్ధాత్మ రాశారు. అన్నీ మనకి చందమామ కథల్లాగా రాయలేదు. కొన్ని విషయాలు అక్కడ, కొన్ని విషయాలు ఇక్కడ మనకి రాసి రాయబడింది. అందుకనే మనం కొంచెం కొంచెం ధ్యానించి పద్దెనిమిది వచ్చిన ఆ దినము ఉందే చూడండి. ఆ దినమందే ఆ దినమందే దేవుడు అబ్రాహాముతో నిబంధన చేసి స్థిరపరిచాడు. నేను నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అన్నది నాకెట్లు తెలియను అని అడిగిన తర్వాత, ఇదిగో నేను నీకు ఒక నిబంధన చేస్తున్నాను అని చెప్పి నిబంధన చేశాడు. ఆ నిబంధన ఎలాగానో మనిషి కాబట్టి ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇచ్చినప్పటికీ కూడా వీరేం చేశారు, ప్రజలు నెరవేర్తించలేకపోయారు. దాన్ని ఎవరూ కూడా ఎవరు కూడాను దానికి తగ్గట్టు నిలవలేరు. అందుగురించి యేసుక్రీస్తు నెరవేర్తించడానికి వచ్చి మన గురించి చనిపోయాడు. ఈ నిబంధన అయిపోయిన వెంటనే, దేవునితో నిబంధన అయిపోయిన వెంటనే మనుషులతో నిబంధన దేవుడు చేయించాడు అనమాట. పద్దెనిమిది వచనం చదవండి. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును అనగా కెనీయులకు కెనీయులను కెనిజ్జీయులను కద్మోనీయులను హిత్తీయులను పెరిజ్జీయులను రెఫాయీయులను అమోరీయులను కనానీయులను గిర్గాషీయులను యెబూసీయులను నీ సంతానము నాకిచ్చియున్నానని అబ్రాముతో నిబంధన చేశాడు. ఎవరితో నిబంధన చేశాడు?
అబ్రహాము.
నిబంధన చేశాడు. అదొక నిబంధన చూసారా? అంటే అబ్రహాము కవనంట్ అంటారు. అబ్రాహాముతో చేసుకున్న నిబంధన ఏంటంటే మనకి ఆదికాండము పదిహేనో పదిహేనో అధ్యాయంలో మనం వెతకాలి. ఏం చేశాడు? ఎంతమంది ఉన్నారు చూసావా? ఎంతమంది? అసేం అదే రోజు ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నదిని యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును, ఈ జాతులు ఉన్నాయి కదా, కెనీయులు, కనిజ్జీయులు, కద్మోనీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, అమ్మోనీయులు, కనానీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు నీ సంతానమున ఇచ్చి ఉన్నానని అబ్రాహాముతో. ఇప్పుడు ఎంతమంది గ్రూపులు ఉన్నారు? కనానీయులు, కెనిజీలు మూడు, హిత్తీలు నాలుగు, పెరిజ్జీలు ఐదు, రెఫాయీలు ఆరు, అమోరీయులు ఏడు, గిర్గాషీలు ఎనిమిది, యెబూసీయులు తొమ్మిది. తొమ్మిది తెగలు, చిన్నవి కాదు. ఈ రాబోయే యూదుల తెగ ఈ తొమ్మిది తెగల వాళ్ళకి బానిసలు అయిపోతారు. అంటే ఇచ్చాడు, వీళ్ళందరినీ నీకు ఇచ్చేస్తున్నాను, నీ సంతానం నీకు ఇచ్చి ఉన్నాను. అది నేను ఇప్పుడు చేశాను చూసే వాగ్దానం. ఆ వాగ్దానం ప్రకారంగా నేను గనక ఈ తొమ్మిది మందిలో తొమ్మిది మందిలో ఒక గ్రూప్ అయినా ఒక్క గ్రూప్ అయినా నీ మాట వినకపోతే, నీ కాలు కింద ఉండకపోతే, నువ్వు చెప్పిన మాట వినకపోతే నేను ఫెయిల్ అయిపోయినట్టే. అప్పుడు నువ్వు అనొచ్చు, దేవా నువ్వు అదన్నావు ఇదన్నావు, తొమ్మిది మంది గ్రూపులు పవర్ఫుల్ గ్రూప్స్ ఉన్నాయి, రకరకాల వాళ్ళు ఉన్నారు, దేశాల్లో నివసిస్తున్నారు, మా యూదుల్ని అంతరించిపోయేలా చేస్తున్నారు, నా నిబంధన చేసే నిబంధనకి వాల్యూ లేదా, నువ్వు దేవుడు కదా అని అంటే కనుక దేవుడు ఓడిపోయినట్టు. సో నేను నీకు మరి నిబంధన నా మాట విని నువ్వు తప్పు చేయకుండా ఉంటే కనుక ఈ నిబంధన నెరవేరుస్తాను. నువ్వు మాట మీరిపోయావు, ధర్మశాస్త్రాన్ని నువ్వు పాటించుకోలేకుండా ఉన్నావు కనుక నువ్వు ఓడిపోయావు కనుక నువ్వేం చేయాలి? నువ్వు చనిపోవాలి. మరి నీ పక్షాన్ని ఎవరున్నారు? యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తు చనిపోవాలి. యేసుక్రీస్తుని స్వయంగా నాన్నగారే సిలువకెక్కించినట్టు అనమాట. సో ఆ నిబంధన ప్రకారం నీకు రాబోయేటువంటి యూదుల జాతి ఒకటి ఉంది చూసావా, ఇంకా రాలేదు. ఈయన కొడుకే లేడు, ఈయనకి కొడుకు లేడు.
కొడుకు లేడు. ఆల్రెడీ తొమ్మిది గ్రూపుల వాళ్ళు బయట ఉన్నారు, వందల్లో లక్షల్లో ఉన్నారు. ఈ తొమ్మిది మంది జాతులు కూడా నీకు రాబోయేటువంటి ఇస్సాకు యాకోబు ద్వారా రాబోయేటువంటి నీ యొక్క జనాలు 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 అందరూ ఒక దేశమై ఆ దేశములో నువ్వు నివసిస్తున్నప్పుడు వీళ్ళందరినీ కూడా నీ కాలు కిందకి నీ చేతుల కిందకి ఇచ్చేస్తాను, అది నా నిబంధన అని అంటున్నాడు దేవుడు. ఎంత గొప్ప విషయం. ఈ గ్రూపుల గురించి రాబోయే కాలంలో అమోరీయులు, కనానీయులు, పెరిజీయులు, హిగ్గీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు వీళ్ళ గురించి మనకు వస్తూ ఉంటాయి. చిన్న జాతులు కాదు, పవర్ఫుల్ జాతులు. అందుకనే పైన మనకి దేవుడు ఏమన్నాడు పదహారవ వచనంలో, అమోరీయుల అక్రమం ఇంకనూ సంపూర్ణం కాలేదు గనుక నీ నాలుగో తరము వారు ఇక్కడికి మరలా వచ్చేదారని నిశ్చయంగా తెలుసుకున్నామని. అంటే భయంకరమైనటువంటి అక్రమం చేసేటువంటి ఒక గ్రూప్స్ అన్నమాట ఇవి. దేవుడికి వ్యతిరేకంగా ఉండేటువంటి గ్రూప్స్, సైతాను రాజ్యాల్ని ఏలుతున్నటువంటి కొన్ని గ్రూప్స్ అన్నమాట ఇవి, దేశాలు. ఇప్పుడు బోల్డ్ అని ఉన్నాయి మనకి. నార్త్ కొరియాలో దేవుడే లేడనేటువంటి కిమ్ ఉన్నాడు, ఆఫ్ఘనిస్తాన్లోని వేరే టెర్రరిస్టులు పరిపాలిస్తారు, రకరకాల టెర్రరిస్టులు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నటువంటి బోల్డ్ అంతమంది ఉన్నారు. ఈవెన్ మన దేశానికి మోడీ ఉన్నాడు ఎగ్జాంపుల్. దేవుడు నమ్మడు కదా, రెండు వేల ఏడు వందలు మూడు వేలు చర్చెస్ని తగలబెట్టేసినాడు అనమాట మణిపూర్లో. సో సైతాను ఇటువంటి గ్రూప్స్ని పెంచి పోషించి టెర్రరిస్టులు కానీ నాయకుల్ని కానీ రాజ్యాల్ని ఏలుతున్నాడు అనమాట. ఇటువంటి రాజ్యాలన్నీ కూడాను నేను నీకు ఇచ్చేస్తాను, నువ్వు నన్ను మొక్కితే గనక అని అంటాడు యేసుక్రీస్తుని. నలభై రోజులు ఉపవాసాలు అయిపోయిన తర్వాత పినాకి పైకి తీసుకుని వెళ్ళి, ఇదిగో ఇది ఇవన్నీ ఈ మహిమలు మనుషుల యొక్క మనుషుల చేత నిర్మితం కాబడినటువంటి రాజ్యాలు, వాటి యందు ఆనందము, సంతోషము, డబ్బు, దశకం, బిల్డింగ్లు అన్నీ కూడా నా చెప్పు చేతుల్లో ఉన్నాయి. రాజులందరూ కూడా నా కంట్రోల్లో ఉన్నారు, నా కంట్రోల్లో ఉన్నారు, నేను నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఏం చేయాలి, నా కాళ్ళు మొక్కితే చాలు అని యేసుక్రీస్తుకి ఎవరంటారు? లూసిఫర్ సైతాన్ అంటాడు. సో దేవుడు దానికి, యేసుక్రీస్తు దానికి ఒప్పుకోడు, వాడు వెళ్ళిపోతాడు. సో ఇక్కడ ఇటువంటి భయంకరమైనటువంటి రాటుదేలిన భయంకరమైనటువంటి దేవునికి వ్యతిరేకంగా ఉన్న రాజ్యాలన్నింటినీ కూడాను ఎవరి చేతిలోకి ఇస్తాను? నీ చేతిలోకి ఇస్తాను. నువ్వు వాళ్ళకి భయపడవు, నీ వశం అవుతుంది. అటువంటి గ్రూపులన్నిటికీ కూడా నువ్వే లీడర్ అవుతావు అన్నట్టు దేవుడు ఏం చేస్తాడు? ఆఖరి వచనంలో నీ సంతానమునకు ఇస్తాను అబ్రాముతో నిబంధన చేశాడు. ఇంగ్లీష్లో చదువు ప్రామిస్ గురించి, ఎయిటీన్ చదువు. In the same day the Lord made a covenant. Covenant అని ఉంది ఇంగ్లీష్లో. మేడ్ ఏ కావనెంట్, కావనెంట్ అంటే నిబంధన. విత్ అబ్రామ్ సేయింగ్
Unto saying, Have I given, have I given Land from the river of
అంటూ అది ఎవరెవరు? And the Hittites and the Perizzites twenty and the Amorites and the Canaanites and the Girgashites and the Jebusites. వీళ్ళందరికీ నేను నీకు ఇస్తున్నాను అనేటువంటి కవనెంట్ లార్డ్ గాడ్ యెహోవా దేవుడు అబ్రామ్తో నిబంధన చేసుకునేను అని ఉంది బైబిల్లో. అర్థమైందమ్మా? హల్లెలూయా.
దేవుని.
అబ్రాముతో చేసుకున్నటువంటి నిబంధన ఇది. పవర్ఫుల్ అబ్రామిక్ కవనెంట్ అంటారు దీన్ని. ఉం? మనకి పాత నిబంధన కొత్త నిబంధన ఎలాగ పేర్లు చదువుతున్నాము, అబ్రాముతో చేసుకున్న నిబంధన ఇది అని మనం చదవాలి. కళ్ళు మూసుకోనండి.